కడప జిల్లా గండికోటలో 100 అడుగుల శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. గతంలో జిల్లా పర్యటనలో భాగంగా గండికోటలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేస్తామని జిల్లా ప్రజలకు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ మేరకు గండికోటలో పర్యటించిన కలెక్టర్ విగ్రహ ఏర్పాటు కోసం ఎత్తైన ప్రదేశాన్ని పరిశీలించారు. జనవరి మొదటి వారంలో గండికోటలో వారసత్వ ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో సుమారు 77 కోట్ల రూపాయల కేంద్ర నిధులతో చేపడుతున్న అభివృద్ధి పనులను కలెక్టర్ పరిశీలించారు. పర్యాటకుల కోసం టెంట్ సిటీ, వాకింగ్ ట్రాక్ వంటి పనులు చేపట్టినట్లు తెలిపారు.
వివిధ రకాలైనటువంటి ఎమ్యూనిటీస్ని డెవలప్ చేయడానికి మనం సాస్కీ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరిగింది. మొత్తం 77 కోట్ల రూపాయలు ఈ గండికోట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, అలాగే ఇక్కడ వస్తున్నటువంటి టూరిస్టులకి ఎమ్యూనిటీస్ ఏర్పాటు చేయడానికి ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొదలవటం జరిగింది. పనులు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు పోయినసారి ఇక్కడ వచ్చినప్పుడు మన శ్రీకృష్ణదేవరాయలు వారి విగ్రహం గురించి వారు అనౌన్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎక్కడ పెడితే బాగుంటుందనే దానిపైన కూడా ఇవాళ కొంత ఫీల్డ్ విజిట్ చేసుకుని ఉన్నాము. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్ తీసుకుని దానికి తగ్గట్టుగా.